హాయ్ హలో అందరికీ నమస్తే అన్నలు అక్కలు. ఇక ముందుగానైతే మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి కూడా మీ జీవితంలో సుఖశాంతులు విరజిమ్మేలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక ఈరోజైతే మేము ఉంటున్న ఇంట్లో మా దీపావళి పండగ ఎలా జరుపుకుంటున్నామో మీ అందరికీ చూపెట్టడానికి ఈ వీడియోతో ముందుకు రావడం జరుగుతుంది. మీరందరూ నాకు మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తారనే భావిస్తున్నా. దీపావళి పండగ అంటే పురాణాల ప్రకారం సత్యభామ నరకాసురుణ్ణి సంహరించిన రోజు ప్రజలు దీపావళి పండగగా జరుపుకుంటారు. అంటే చెడు పైన మంచి గెలిచిన రోజని అర్థం ఈ దీపావళి పండగ. చూసిరు కదా, ఇక మా ఇంట్లో ఏ పండగ వచ్చినా కూడా మా ఇంటినైతే శుభ్రంగా కడుక్కొని ముందుగా మా ఇంటి ముఖ్య ద్వారం అయినటువంటి మా గడపనైతే లక్ష్మీదేవిగా భావించి ముందుగా పసుపుతోని చూసిరు కదా, నా భార్య ఆ విధంగా మా గడపనైతే అలంకరించుకోవడం జరిగింది. ఇక నేనైతే మా దేవుళ్ళ దగ్గర మామిడి ఆకులను తోరణంగా కూడా కుచ్చడం జరిగింది. ఇక ఆ తర్వాత నా భార్య ముందుగానే కడిగి పెట్టుకున్నటువంటి ఆ ఇత్తడి దీపపు కుందులలో నూనె పోసి వత్తులను కూడా పెట్టడం జరిగింది. ఇక ఆ తర్వాత మా దేవుళ్ళ ఫోటోలకైతే బొట్లు పెట్టుకోవడం, అదేవిధంగా మా దేవుళ్ళ ఫోటోల దగ్గర ఆ పువ్వులను కూడా అలంకరించుకోవడం జరిగింది. ఇక తర్వాత ఇంతకుముందు చెప్పినటువంటి ఇత్తడి కుందులను మా దేవుళ్ళ ఫోటోల దగ్గర పెట్టి ఆ దీపాలను కూడా వెలిగించుకోవడం జరిగింది. చూసిరు కదా, మా దీపం ధూపం అయితే అయిపోయింది. ఒకసారి మీరు చూడండి, పూలు పెట్టుకున్న తర్వాత మా దేవుళ్ళ ఫోటోలు ఎలా కనిపిస్తున్నాయో. ఇక నెక్స్ట్ మా ఇంటి ముందున్న మా తులసి చెట్టుకైతే మేము ఆ ముందు నా భార్య ఫస్ట్ కొంచెం ముగ్గు వేయడం జరిగింది. ఇక ఆ తర్వాత తులసి చెట్టుకైతే పసుపు కుంకుమ గంధంతోనైతే బొట్లు పెట్టుకోవడం, పూలు పెట్టుకోవడం కూడా జరిగింది. ఇక ఆ తర్వాత దీపాన్ని కూడా వెలిగించుకొని మొక్కుకోవడం కూడా జరిగింది. ఇక తర్వాత ధూపం దీపం అయిపోయింది. ఇక నెక్స్ట్ మా ప్రోగ్రాం నైవేద్యం. నైవేద్యం కోసమైతే మేము ముందుగాల మా స్టవ్ను అయితే నీట్గా క్లీన్ చేసుకొని ఆ విధంగా ఆ స్టవ్ పైన ముగ్గు వేసుకోవడం జరిగింది. ఇక తర్వాత ఇత్తడి పాత్రలో మా నైవేద్యాన్ని అయితే తయారు చేసుకున్నాం. మా నైవేద్యం వచ్చేసి పేనీలు. ఈరోజు మేము మా దేవుళ్ళ దగ్గర పెడుతున్న నైవేద్యం. మీరు కూడా మీ దేవుళ్ళ దగ్గర ఏ విధంగా నైవేద్యం పెట్టుకున్నారో కామెంట్ అయితే చేయండి అన్న. ధూపం దీపం నైవేద్యం అయితే అయిపోయింది. ఇక నెక్స్ట్ మేము ఇచ్చేది మా దేవుళ్ళకు హారతి. ఒక్కసారి చూడండి మా మంగళహారతి ఏ విధంగా ఉందో, నా భార్య ఏ విధంగా ఇస్తుందో, మీ ఇంట్లో కూడా ఏ విధంగా జరిగిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి అన్న. ఇక నెక్స్ట్ మా ఇంటికి ఉన్నటువంటి మిగిలిన గుమ్మాలకు మామిడి తోరణాలను కుచ్చడం, తర్వాత బంతి పూల మాలలు కూడా వేసుకోవడం ఒకసారి మీరు చూడండి. మేమైతే మా గుమ్మాలకైతే మామిడి తోరణాలు కుచ్చడం జరిగింది. అలాగే బంతి పూలను కూడా వేసుకోవడం జరిగింది. ఇక ఆ తర్వాత మా ప్రోగ్రాం నా బిడ్డతో మేమైతే అంటే నేను నా కొడుకు హారతి తీసుకోవడం కూడా జరిగింది. హారతి తీసుకున్న తర్వాత మేము ఇంట్లో చేసుకున్న ఆ పేనీలను నాకు నా బిడ్డ ప్రసాదంగా పెట్టడం జరిగింది. ఇక తర్వాత నేను నా బిడ్డ కాళ్ళు మొక్కడం, ఎట్లయినా ఆడబిడ్డ కాళ్ళు మొక్కడమే కదా. ఇక తర్వాత మేమైతే ఇక నా పిల్లల కోసం టపాకాయలు కొనడానికి మార్క్ఫెడ్ గ్రౌండ్ అంటే మనం పద్మనగర్లో ఉన్నటువంటి మార్క్ఫెడ్ గ్రౌండ్కి అయితే రావడం జరిగింది. ఈ మార్క్ఫెడ్ గ్రౌండ్లోనే కాకుండా కరీంనగర్లో అంబేద్కర్ స్టేడియంలో కూడా చాలా పెద్ద ఎత్తున ఈ టపాకాయల దుకాణాల దుకాణాలను అయితే ఏర్పాటు చేశారు. ఇక మేమైతే మా పిల్లల కోసం ఆ చిన్న చిన్న ఆ టపాకాయలను అయితే తెచ్చుకోవడం జరిగింది. మీరు కూడా మీ ఇంట్లో పిల్లలు ఉంటే మాత్రం ఒక్కసారి కామెంట్ చేయండి, వాళ్ళకి ఏం తెచ్చిరో ఆ విషయం కూడా మాకు చెప్పండి. ఇక మా నెక్స్ట్ ప్రోగ్రాం సాయంత్రం. అసలు వాస్తవానికి దీపావళి అంటేనే సాయంత్రం ఎక్కువ మంది ఈ నోములు ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది పూజలు జరుపుకుంటారు. ఇక మేము కూడా అదేవిధంగా స్నానం చేసుకొని మా ఇంటికి ఎన్ని దీపాలు అయితే సరిపోతాయో అన్ని దీపాలను అయితే ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఇప్పుడు మేము ఉంటున్న ఇంట్లో ఇది మా ఒక సంధి అన్నట్టు అది. ఆ సంధిలో మేము దీపాలు పెట్టుకోవడం అయితే జరిగింది. ఇక తర్వాత చిన్నగా ఈ దీపాల కోసం అయితే నా భార్య, నా పాప ఈ విధంగానైతే బంతిపూలతోని డెకరేషన్ చేయడం జరిగింది. ఈ డెకరేషన్ చేసుకున్న ఆ బంతిపూల అలంకరణలో తర్వాత మేము ఆ దీపాలను కూడా పెట్టుకోవడం జరిగింది. ఒకసారి మీరు చూడండి, ఆ దీపాలు పెట్టుకున్న తర్వాత ఆ వెలుగులలో మాత్రం సూపర్గా కనిపిస్తుంది. ఒక్కసారి చూడండి. ఇప్పుడు ఇంతకుముందు చెప్పినటువంటి మేము ఉంటున్న ఇంటి సంధి ఇది. ఈ సంధి ఆవరణలో మేమైతే ఆ మట్టి ప్రమిదాలలో దీపాలను అయితే పెట్టుకోవడం జరిగింది. ఇక తర్వాత ఇక ఇక మా పిల్లల సంతోషం మేరకు ఇక నేను, నా భార్య, నా పిల్లలైతే వాళ్ళకు చిన్నగా ఆ కాకర పుల్లలు అయితే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదే కదా వాళ్ళకు సంతోషం. నా పాప చెప్తుంది మా ఛానల్ యొక్క మా సబ్స్క్రైబర్లందరికీ దీపావళి శుభాకాంక్షలని. ఒక్కసారి మీరు చూడండి, మా ఇద్దరు పిల్లలు, మా పాప బాబు. ఇక మేమైతే మా ఇంట్లో ఈ విధంగా దీపావళి పండగనైతే జరుపుకోవడం జరిగిందన్న. మీరెట్లా జరుపుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా వీడియో ఎక్కడి వరకు ఏందో, మీరు ఎక్కడి నుండి చూస్తున్నారో ఆ వి ఆ విషయం కూడా మాకు కామెంట్ చేసి చెప్పండి అన్న. ఓకే, మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank.